ఈశ్వరీయ వరదానము శ్రేష్టత యొక్క ఆధారముపై సామీప్యత ద్వారా కల్పము యొక్క శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే విశేష పాత్రధారీ భవ. శ్రేష్టత యొక్క ఆధారముపై సామీప్యత ద్వారా కల్పము యొక్క శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే విశేష పాత్రధారీ భవ. ఈ మరజీవ జీవితంలో శ్రేష్టతకు ఆధారము రెండు విషయాలు. ఒకటి సదా పరోపకారిగా ఉండటం, రెండు బాల బ్రహ్మచారులుగా ఉండటం. ఏ పిల్లలైతే ఈ రెండు విషయాలలోనూ ఆది నుండి అంతిమం వరకు అఖండంగా ఉన్నారో, కొంచెం కూడా పవిత్రత అనగా స్వచ్ఛత పదే పదే ఖండితం అవ్వలేదో, మరియు విశ్వము పట్ల బ్రాహ్మణ పరివారము పట్ల ఎవరైతే సదా ఉపకారిగా ఉన్నారో ఇలాంటి విశేష పాత్రధారులు సదా బాప్దాదాకు సమీపంగా ఉంటారు మరియు వారి ప్రాలబ్ధము మొత్తం కల్పంలో శ్రేష్టంగా అవుతుంది. మరజీవ జీవితము అనగా పరమాత్మ తండ్రిని తెలుసుకొని నేను ఈ శరీరం కాదు, నేను ఈ శరీరాన్ని నడిపించే చైతన్య శక్తిని, నా ఆత్మకు తండ్రి పరమాత్ముడు అని ఎప్పుడైతే గుర్తించారో, ఎప్పుడైతే పరమాత్మ సంతానంగా నూతన జన్మ తీసుకున్న అనుభవంను చేశారో, ఈ కలియుగ వాతావరణంలో ఉంటూనే, ఈ పాత శరీరంలో ఉంటూనే ఎవరైతే తన స్మృతిని నూతనంగా చేసుకున్నారో అటువంటి వారు మరజీవ జీవితంలో శ్రేష్టతను పొందుతారు. ఈ శ్రేష్టతకు రెండు విషయాలు ఆధారం అంటున్నారు. ఒకటి పరోపకారిగా ఉండటం, రెండవది బాల బ్రహ్మచారులుగా ఉండటం. జీవితంలోని అత్యున్నతమైనటువంటి స్థితిని శ్రేష్టత అంటారు, ఎక్సలెన్స్ అంటారు. ఈ ఎక్సలెన్స్ని, శ్రేష్టతని పొందడానికి పరోపకార గుణము, పవిత్రతా గుణము, ఈ రెండు విషయాలే ఆధారంగా ఉన్నాయి. ఎవరైతే ఈశ్వరీయ జన్మ తీసుకున్నప్పటి నుండి, బాబాను తెలుసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు మరియు అంతిమం వరకు కూడా అపవిత్రత యొక్క అంశమును కూడా తన లోపలికి రానివ్వకుండా పవిత్రతను అఖండంగా ఉంచుకుంటారో, విశ్వాత్మలందరి పట్ల, బ్రాహ్మణ పరివారంలో కూడా ప్రతి ఒక్కరి పట్ల ఉపకార భావనతో ఉంటారో, అలాంటి విశేషమైన పాత్ర వహించేటువంటి వారు బాప్దాదాకు సమీపంగా ఉంటారు. ఎందుకంటే బాబా సమానమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారు బాబాకు సమీపంగా ఆకర్షితమవుతారు. ఒక పవర్ఫుల్ మ్యాగ్నెట్ పక్కన స్వచ్ఛమైనటువంటి లోహం ఉన్నట్లయితే వెంటనే ఆకర్షితమవుతుంది, దానికి సమీపంగా వెళ్తుంది. అలాగే ఎవరైతే బాబా సమానమైన లక్షణాలను కలిగి ఉంటారో వారు బాబాకు సమీపంగా ఉంటారు. మరియు వారి ప్రాలబ్ధము మొత్తం కల్పంలో అతి శ్రేష్టంగా అవుతుంది, అందరికన్నా శ్రేష్టంగా. కావున ఈ రోజంతా మనము దీనిపైన శ్రద్ధ వహిద్దాము. నేను శ్రేష్టతకు ఆధారమైనటువంటి పరోపకార భావన మరియు పవిత్రత యొక్క ఉన్నత స్థితిలో ఉండాలి. సర్వ ఆత్మల పట్ల, బ్రాహ్మణ పరివారం పట్ల కూడా నేను పరోపకార భావనతోనే ఉంటాను. నా మనస్సులో ఎలాంటి అపవిత్రత యొక్క భావమును రానివ్వను. ఈ దృఢమైనటువంటి ప్రతిజ్ఞ చేసుకుందాము. రోజంతలో కర్మలు చేస్తూ కూడా నేను విశేష పాత్రధారిని. నా చుట్టూ ఉన్నటువంటి వారందరికన్నా నేనెంతో భిన్నంగా ఉన్నాను. నేను విశేష పాత్రధారిని. నా పాత్ర సర్వ ఆత్మలలోకెల్లా ప్రత్యేకమైనది, భిన్నమైనది, అతి విశేషంగా ఉంది. ఇదే అనుభవాన్ని చేసుకుందాము. ఓం శాంతి.